తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం సంగాయగూడెం గ్రామంలోని ప్రధాన మరియు ప్రత్యేక ప్రాథమిక పాఠశాలలకు చెందిన సుమారు అరవై మంది విద్యార్థులకు సామాజిక విశ్లేషకులు కాలమిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ సుంకవల్లి సత్యరాజు నోటు పుస్తకాల్ని పంపిణీ చేశారు ఈ సందర్భంగా సుంకవల్లి మాట్లాడారు ప్రతి సంవత్సరం కూడా ఈ పాఠశాలకు నేను నోట్ పుస్తకాలని కంప్లీట్ చేస్తున్నాను ఈ పాఠశాలతో పాటుగా స్పెషల్ పాఠశాల కూడా నేను నోట్ పుస్తకాలు అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఏంటంటే ఈ ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి సంపద ఏదైనా ఉందంటే అది కేవలం విద్య మాత్రమే అన్నమాట విద్యకు మించిన సంపద అనేటువంటిది ఈ ప్రపంచంలో లేదు మరి అలాంటి విద్య అనేటువంటిది విలువలతో కూడుకుని ఉండాలి సంస్కారంతో కూడుకుని ఉండాలి వినయం వివేకంతో కూడుకుని ఉండాలన్నమాట విద్య నెలకొనే వాడు మత్యుడే అన్నాడు ఎవరు భర్తృహరే అంటే వాడు మనిషి కాదు అనేటువంటి అతని యొక్క భావన మరి చదువు లేనివాడు మనిషి కానప్పుడు పశువు అయినప్పుడు చదువుకుని జ్ఞానం లేనివాడు సంస్కారం లేనివాడు మూర్ఖుడవుతాడు అన్నమాట ఈ ప్రపంచానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఒక మూర్ఖుడు మూర్ఖత్వం అనేటువంటి అత్యంత ప్రమాదకరమైనది అనమాట ఈ ప్రపంచాన్ని మనం మార్చాలంటే మార్చవచ్చు దానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి కానీ మూర్ఖత్వాన్ని మాత్రం ఎవరు మార్చలేరు తెలివి తక్కువ వాడిని కూడా మార్చవచ్చు తెలివైన వాళ్ళలో జ్ఞానం లేకపోతే అతన్ని కూడా మార్చవచ్చు కానీ మూర్ఖుడు మాత్రం మార్చలేవు అందుకే బస్ అంటాడు తిగురి ఇసుమను తైలమ్ము తీయవచ్చు అని అంటే ఇసుకలో కూడా నూనె తీయచ్చు అమ్మా ఇసుకలో నూనెనేది ఎప్పుడుందా ఇసుకలో నూనె తీయగలమా తీయలేవు అసాధ్యం అనమాట అలాగే ఎండమాముల్లో నీరు అనేటువంటిది దొరుకుతుందా కానీ ఎండమానంలో కూడా నీరు అనేటువంటి సంపాదించి మనం త్రాగవచ్చేమో అలాగే కుందేటి కుమ్మురంలో కానీ వెతగ్గా వెతగ్గా ఆ కుందేటికి కూడా కుమ్ముడు సాధించవచ్చేమో అంటే అసాధ్యానైనా సుసాధ్యం చేయవచ్చేమో అనేటువంటిది కవి యొక్క భావన అనమాట మరి ఇన్ని సాధ్యమైనప్పుడు ఒక మూర్ఖుని మాత్రం మనం అతను మాత్రం రంజింపు చేయలేమంటాడు అంటే మూర్ఖుని ఏ విధంగా కూడా అంటారు అందుకనే నేను చెప్పేది ఏంటంటే మీరంతా కూడా చిన్నపిల్లలు ఈ వయసులోనే మిమ్మల్ని చక్కగా ప్రోత్సహించాలి మొక్క యొంగ అంటారు అంటే మీరు చిరుప్రాయంగా ఉండగానే మీలో ఉత్తమమైనటువంటి లక్షణాలని రోజు చెయ్యాలి సద్గుణాలు అనేటువంటి వాటిని పెంపొందించాలి మరి లేని చదువులు అనేటువంటి ఉదాహరణ మాట నిజంగా సమాజానికి లేదా దండ అదన్నీ కూడా కాబట్టి చదువులేనేటువంటి సంస్కారయుతంగా సాగాలి ఇకపోతే దాన ధర్మాలలో ఇతరత్ర ప్రచార పటోటప్పుల్లో ఈ సమాజాన్ని మనం మార్చలేము ఈ సమాజాన్ని మార్చడానికి మోటివేషన్ అనేటువంటిది అత్యుత్తమైనటువంటి సాధన అనమాట అంటే మనం ఒక మంచి విషయాన్ని విద్యార్థుల మెదడులోకి చూపించాలి మరి ప్రపంచాన్ని మార్చడానికి ఎంతో మంది మేధావులు తమ యొక్క రచన ద్వారా విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది ఒక అబ్రహాం యొక్క కృషి చూడండి ఒక మార్టిన్ లోదర్ యొక్క రచనను చూడండి అలాగే ఒక స్వామి వివేకానంద ప్రవచనాలను చూడండి ఒక జిడ్డు కృష్ణమూర్తి ఒక తాత్విక వేత్త అనమాట మా తెలుగు జాతి చెందినటువంటి ఒక తత్వం ఆయన యొక్క రచన చూడండి ఇలాంటి రచనల ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి మహనీయులు ఎంతో ఉన్నారు అన్నమాట కాబట్టి మోటివేషన్ అనేటువంటి అత్యుత్తమమైనటువంటి ప్రక్రియ కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా విద్యార్థులకు పాఠ్యాంశాలతో పాటుగా ఉత్తమమైనటువంటి గుణాలని పెంపొందించే విధంగా కృషి చేయాలి అవును కదా అందుకు ఉపాధ్యాయులంతా కూడా నిరంతర విద్యార్థులేగా పాటుపడాలి ఎడ్యుకేషన్ అనేటువంటి ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట దెర్ ఇస్ నో ఎన్ టు ఎడ్యుకేషన్ ఆల్ పవర్ ఈస్ విత్ ఇన్ యూ యు కెన్ డూ ఎనీథింగ్ అండ్ యూ కెన్ డూ ఎవ్రీథింగ్ అంటారు అలాగే ఎడ్యుకేషన్ ఎవర్ ఎండింగ్ ప్రాసెస్ అంటారు కదా మన జీవితమంతా కూడా నేర్చుకునేటువంటి ప్రక్రియలో భాగం అనమాట మరి అలాంటి జీవితం సక్రమంగా గడవాలి అంటే చక్కని విద్యను అభ్యసించాలి నాటి విద్యలు ఎలా తయారైనవి కేవలం ఉపాధి చెప్పడానికి ఉపాధి పొందడానికి విద్యలు అనేటువంటి పనులు వస్తున్నాయి విలువలు లేవు సంస్కారం లేదు మరి అలాంటి వల్ల దేశం ఎలా పురోగతి చెందుతుంది జ్ఞానం లేని విద్యల వల్ల దేశం ఏ రకంగాన కూడా పూర్వభివృద్ధి చెందదు కాబట్టి విద్య అనేటువంటి అపారమైనటువంటి జ్ఞానాన్ని పెంపొందించేటువంటి ఒక కళ ఒక సంపద అనమాట అలాంటి సంపదను సృష్టించాలి దేశాన్ని ప్రగతి పదంలోకి మన అంతా కూడా నడిపించాలన్నమాట ఇక నాకు సంబంధించిన విషయాల్లో నేను దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు నిర్విరామంగా అంటే ఈ రంగంతో నాకు ఎలాంటి ప్రవేయం లేకపోయినప్పటికీ కూడా నేను విద్యార్థులకు మోటివేషన్ చేయడం అనేటువంటి జరుగుతున్నాను ఇది నా యొక్క మూలజన్మ సుకృతేమో ఎందుకంటే నా జీవితంలో చాలా భాగం కూడా విద్యార్థులతో హుమైపోయింది వాళ్ళ మోటివేషన్ విషయంలో నేను దాదాపు ఆహారాన్ని కృషి చేయడం జరిగింది అనమాట ఇది చాలా మంది తెలియకపోవచ్చు ఎప్పటి నుంచి చేస్తున్నాను నా భార్య దేశం నుంచి కూడా అనేకమైనటువంటి రచన వ్యాసంగా చేస్తున్నాం వందలాది మంది రచనలు ఉన్నాయి మీరంతా కూడా మీ ఉపాధ్యాయులు విద్యార్థులను కనిపిస్తే వాళ్ళందరికి వాళ్ళందరికీ కూడా చాలా ఉపయుక్తకరంగా అవుతుంది అనమాట కాబట్టి మీరంతా కూడా చక్కగా చదువుకోండి చక్కని విద్యాబుద్ధులు నేర్చుకోండి మీలో వివేకాన్ని పెంపొందించుకోండి మీ తల్లిదండ్రులు గౌరవించండి పెద్దలను గౌరవించండి ఉపాధ్యాయులను గౌరవించండి మీ గ్రామాలకు మీ కుటుంబాలకు మీ పాఠశాలకు మీ ఉపాధ్యాయులకి చక్కని పేరు తీసుకురావాలని ఆశిస్తూ నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయులకు తన సిబ్బ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ